అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రెండు సంవత్సరాల ఒక నెలలోనే లక్షా పద్నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎండిపోతున్న పొలాలతో కన్నీరు పెట్టుకుంటూ ఆకాశం వైపుగా ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అని దిగాలుగా ఎదురు చూస్తున్న రాయలసీమ రైతుల కన్నీరు తుడవడానికి నేనున్నానంటూ వచ్చేస్తున్నాడు వరుణుడు. వచ్చే వారం పాటు రాయలసీమలో చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పగటిపూట ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన పద్నాలుగో తారీఖు నుంచి పదహారు మధ్యలో ఉత్తరాంధ్రకు దగ్గరలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మనకి మూడో వారం కూడా అక్కడక్కడ వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక భారీ అల్పపీడనం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉదయం మధ్యాహ్నం ఎండలు, మరొక ఆవర్తనం ప్రభావంతో రాయలసీమలో వచ్చే రెండు వారాల పాటు కర్నూలు జిల్లాలో కుండపోతగా, నంద్యాల జిల్లాని నష్టాల్లోకి నెడుతూ, చిత్తూరు జిల్లాలో చితక్కొడుతూ, అన్నమయ్య జిల్లాలో ఆగకుండా, సత్యసాయి జిల్లాలో శాంతించకుండా, అనంతపురం జిల్లాలో ఆరంభించి తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుపతి జిల్లాలో తగ్గేదలేదంటూ భారీ వర్షాల జోరు రాయలసీమలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా కానీ మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత భారీగా, సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాల జోరు అయితే మనకి వచ్చే వారం పాటు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే మూడో వారం ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది కాబట్టి ఆ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు ఉత్తర మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు మూడో వారంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముందుగా రాయలసీమ వర్షాల గురించి రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి చూసేదానికంటే ముందు ఇక నిన్న మనం చెప్పిన విధంగానే ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, కర్నూలు జిల్లాలో పలు చోట్ల, అనంతపురం జిల్లాలో పలు చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు ఉదయం సమయంలో కర్నూలు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో నిన్న రాత్రి తాడిపత్రి పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. అలాగే నిన్న సాయంత్రం సమయంలో చిత్తూరు కానీ, కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే మదనపల్లి, పుంగునూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు దంచుకొట్టాయి. అలాగే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సూర్యాపేట కానీ, నల్గొండ కానీ, అలాగే ముఖ్యంగా ఖమ్మం పరిసర ప్రాంతాలు కానీ, ఈ ఏరియాలో ఇటు యాదాద్రి భువనగిరి కానీ, జనగాం కానీ ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు నిన్న సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు విధ్వంసం చేయడం జరిగింది. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా ఎండల తీవ్రత అధికంగా కొనసాగుతుంది. ఈరోజు ఉదయం సమయంలో కర్నూలులో భారీ వర్షం నమోదైంది. పలు చోట్ల ఉదయం నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎండలు అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు గర్జించబోతున్నాయి. హైదరాబాద్ నగరం కానీ, ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, అలాగే ఇటు ఏదైతే మనకి ఖమ్మం పరిసర ప్రాంతాలు కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు, అలాగే ఇటు ఏదైతే ప మనం చూసుకుంటే ఇటు ప్రకాశం, నెల్లూరు, అలాగే ఉమ్మడి కర్నూలు కానీ, అలాగే అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లాలో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ జిల్లాలో వచ్చే వారం పాటు అత్యధికంగా వర్షాల జోరు ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రాయలసీమలో గత కొన్ని రోజులుగా చాలా ప్రాంతాల్లో ఒక నలభై యాభై రోజులుగా వర్షాలు లేని గ్రామాలు ఈ రోజుకి కూడా ఉన్నాయి. పలు ప్రాంతాల్లో ఒక ఇరవై ముప్పై రోజుల క్రితం వర్షాలు నమోదయ్యాయి. పలు ప్రాంతాల్లో గత వారం క్రితం వర్షాలు నమోదయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో గత ముప్పై నలభై రోజులుగా వర్షాలు అయితే లేవు. వీటన్నిటి రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసుకుంటూ వర్షాల విధ్వంసంతో తక్కువ సమయంలోనే చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ, అలాగే రాయలసీమలో ఉన్న పలు వాగులు కానీ, వంకలు కానీ అన్నీ కూడా నింపడానికి వరుణుడు ప్రయత్నం చేసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఖచ్చితంగా ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. ఈ ఎండల తీవ్రత అనేది సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల పెరుగుదలకి పూర్తిగా సహకరించే అవకాశం అయితే ఉంది. ఎంత ఎక్కువ ఎండల తీవ్రత ఉంటే అంత ఎక్కువ వర్షాలు మనకి సాయంత్రం రాత్రి సమయంలో ఉండటానికి వచ్చే వారం పది రోజుల్లో సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ జిల్లాలోని కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు కానీ, తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు కర్నూలు కానీ, అలాగే ఇటు ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, అలాగే డోన్, బనగానపల్లి, బేతంచెర్ల కానీ, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, శ్రీశైలం కానీ, నందికొట్కూరు కానీ, దోర్నాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కోవెలకుంట్ల, పాణ్యం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు బేతంచెర్లకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో కానీ మనకి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు వచ్చే వారం పాటు నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా ఉరుములు మెరుపులతో పిడుగులతో కూడిన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కడప కానీ, బద్వేలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, కమలాపురం కానీ, మైదుకూరు కానీ, పొద్దుటూరు కానీ, దువ్వూరు పరిసర ప్రాంతాలు, ఈ ఏరియాల్లో కూడా మనం చూసుకుంటే చాలా చోట్ల వర్షాల జోరు, పులివెందుల ఏరియాలో కూడా వర్షాల జోరు అనేది మనకు పెరగబోతుంది. వచ్చే వారం పాటు అత్యధికమైన వర్షాలు పలు చోట్ల నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అనంతపురం పరిసర ప్రాంతాలు, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, హిందూపురం పరిసర ప్రాంతాలు, కదిరి కానీ, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, సింగనమల కానీ, అలాగే మడకశిర పరిసర ప్రాంతాలతో పాటుగా గుంతకల్ ఏరియా కానీ, గూటి పరిసర ప్రాంతాలు కానీ, ఉరవకొండ కానీ, అలాగే ధర్మవరం కానీ, తాడిపత్రి కానీ, ఈ ఏరియాల్లో మనకి అత్యధికమైన వర్షాలని మనము వచ్చే వారం పాటు చూసే అవకాశం ఉంది. ఆ తర్వాత కొంతమేర వర్షాలు తగ్గినప్పటికీ కూడా మూడో వారం అల్పపీడనం ప్రభావంతో మరొకసారి వర్షాల జోరు చూసే అవకాశం ఉంది. ఇక తిరుపతి వైపుగా వర్షాల విధ్వంసం గత రెండు మూడు రోజులుగా కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తమిళనాడుకి సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల నగరి కానీ పుత్తూరు కానీ ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మరొక వారం పాటు మనం చూసుకుంటే కుప్పం కానీ, అలాగే పలమనేరు కానీ, పుంగనూరు కానీ, పూతలపట్టు కానీ, తంబలపల్లి కానీ, గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, గూడూరు కానీ, సత్యవేడు కానీ, సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాలు, తడా పరిసర ప్రాంతాలు కానీ, శ్రీ సిటీ పరిసర ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం మనకి చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమ రైతులు ఎదురు చూపులు ఫలించే అవకాశం అయితే ఉంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కొన్ని చెరువులు నిండి పూర్తిగా కూడా వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించిన ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మనకి వచ్చే నాలుగైదు రోజుల పాటు తక్కువ సమయంలోనే, అంటే ఒక గంట రెండు గంటల్లోనే తక్కువ సమయాల్లోనే మనకి అత్యధికమైన వర్షాలు కర్నూలు నగరం కానీ, కడప నగరం కానీ, అనంతపురం కానీ, ఇటు తిరుపతి కానీ, చిత్తూరు కానీ ఈ నగరాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమ రైతుల ఎదురు చూపులు, కన్నీళ్లు ఎట్టకేలకు వరుణుడు కరుణించి పూర్తిగా కూడా విని వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ సంవత్సరం చెరువులు వర్షాలతో నింపే అవకాశాలు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఏం చేస్తాడు ఈసారైనా రాయలసీమ రైతుల్ని కరుణిస్తాడా లేదా ఎప్పటిలాగే ఉసురు మనిపిస్తాడా అనేది మరొక వారం రోజుల్లో ఇంకా పూర్తిగా కూడా మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇప్పుడున్న పరిస్థితిలో రాయలసీమ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే రానున్న రెండు వారాల పాటు తెలుగు రాష్ట్రాల్లో మనం విస్తారంగా వర్షాలను చూస్తాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి దిగువ ప్రాంతాలు, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, రాయలసీమ, అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం కానీ, అలాగే వరంగల్తో పాటుగా మహబూబ్ నగర్, అలాగే కర్నూలుతో పాటుగా మనం చూసుకుంటే చిత్తూరు, తిరుపతి, కడప, అలాగే అనంతపురంతో పాటుగా ఇటు ఒంగోలు, నెల్లూరు, విజయవాడ ఇలాంటి ప్రాంతాల్లో ఏదో ఒకటి లేదా రెండు నగరాల్లో మనము వచ్చే రెండు నెలల్లో ఖచ్చితంగా వరదలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సీమ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వర్షాలు అయితే రాయలసీమలో పెరుగుతున్నాయి. ఆల్రెడీ నిన్న మొన్న కూడా పలు చోట్ల నమోదయ్యాయి. ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపకండి. ఒక్కసారిగా వాతావరణం మారి సీమలో వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఉన్నంత వరకు ఎంతమంది ఎన్ని నెగిటివ్ కామెంట్లు పెట్టుకున్నా కానీ ప్రతిరోజు కూడా వందలుగా వేలగా మొదలైన మన ప్రస్థానం లక్షలకు చేరుకుంది. రానున్న రోజుల్లో ఇంకా కొన్ని లక్షల మందికి మంచి చేసే అవకాశం మీ అందరి అభిమానంతో నాకు దక్కుతుంది. కాబట్టి నెగిటివ్ కామెంట్లు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా వేరే ఛానల్లో కూడా పెడుతున్నారని కొంతమంది అయితే అంటున్నారు. కాబట్టి పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా మనం చేసే మంచి తెలియాలి కదా. ఆ నెగిటివ్ కామెంట్ని చదివైనా అసలు ఈ Nani Weather Info అంటే ఏంటి అని చూడటానికి వచ్చి చాలామంది మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కాబట్టి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా మన ఛానల్ చాలా మంచి చేస్తున్నారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల రైతులందరికీ నేను నిద్రపోయినా పోకపోయినా, నేను తిన్నా తినకపోయినా చాలా సేవ చేస్తున్నాను. దాని అన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు కాబట్టి ఇంత ఘన విజయాన్ని అందించారు. కాబట్టి నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు మీరు అందరూ కూడా నాకు మంచి చేస్తున్నారు, ఇంకా పెట్టండి. పక్క ఛానల్లో కూడా చాలా చాట్ల పెడుతున్నారని చాలామంది కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు పెట్టడం వల్ల ఇంకొక నలుగురు అసలు Nani Weather Info అంటే ఏంటి అనేది మన ఛానల్కి వచ్చి చెక్ చేయడం వల్ల వీడు నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్కడు కూడా చేయని విధంగా ముందుగానే అప్డేట్ ఇస్తున్నాడు, వర్షాలు పడే ముందు చెప్తున్నాడు, పడుతున్న సందర్భంలో చెప్తున్నాడు. కాబట్టి Nani Weather Info అంటే ఏంటో వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఇంకా ఎక్కువ పెట్టాలని, రానున్న రోజుల్లో వందలుగా వేలగా మొదలైన మన ప్రస్థానం లక్షలుగా ప్రస్తుతం కొనసాగుతుంది. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ మంది రైతులకి మంచి చేయటం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.